అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కతు. అయితే అర్షమూలల గురించి, అర్షస్సు అంటారు. ఈ దానిమ్మ చెట్టు, దాని గురించి మందు చెప్తా. మంచి ఔషధం, మీకు మీరే చేసుకోవచ్చు. ఈ దానిమ్మకాయలు ఉంటాయి కదా, ఈ దానిమ్మ చెట్టు ఇప్పుడు కాయలు లేవు, చెట్టు ఒక్క కాయ దొరికింది. ఈ ది ఈ దానిమ్మ కాయలు పెద్ద పెద్దవి ఉంటాయి కదా, లోపటి తీసేసి ఈ పైన పెరడు ఇదంతా సేకరించుకొని, ఇదంతా పెరడు సేకరించుకొని మంచిగా కడిగి చిన్న చిన్నగా ముక్కలు చేసి నీడ కారించి అది దానిమ్మ పెరడు అంతా రోకలు దంచి వస్త్రగాలితం చేసుకొని నైస్ పౌడర్ చేసుకొని అందులో అన్నీ సమానం ఉండాలి. సొంటి, పిప్పిళ్ళు, కరక్కాయ, బెల్లం, ఇక సొంటి అంటే ఇట్లా ఉంటుంది. ఈ దానిమ్మ పెరడు సొంటి అంటే మీకు దొరుకుతుంది షాపులలో. ఇక సొంటి అల్లాన్ని ఎండబెట్టి సున్నం తేటలో నానబెడతారు, సొంటి అవుతుంది. ఇక కరక్కాయ మాకు షాపులలో దొరుకుతాయి, మూలికలు అమ్మే షాపులలో దొరుకుతాయి. అర్షసు అర్షమూలలతో బాధపడే వాళ్లకు మంచి యోగం ఇది. దానిమ్మ పెరడు పొట్టు మిద్ది, సొంటి, కరక్కాయ, ఇక పిప్పిళ్ళ పొడి, పిప్పిళ్ళు పిప్పిళ్ళ పొడి ఇది. ఇవన్నీ సేకరించుకొని ఐదే వస్తువులు: దానిమ్మకాయ పెరడు మిద్ది, కాయల పెరడు సేకరించుకోవాలి. ఒకటి సొంటి, ఒకటి కర్కాయ, ఒకటి పిప్పిళ్ళు, బెల్లం, ఐదే వస్తువులు. మీ అర్షములలు నలభై రోజులు సేవిస్తే ఖతం. ఎంత మెత్తగా నూరుకోవాలి, బెల్లం వేసి నూరుకొని రేగు, చిన్న రేగు పండు ఉంటుంది కదా, ఆ సైజులో గోళీలు చేసుకొని పొద్దుల ఒకటి సాయంత్రం ఒకటి వాడుతూ ఉంటే నలభై రోజులలో మీ అర్షమూలలు అయిపోతుంది, అర్షస్ ప్రాబ్లం. ఇక ఏం చేయాలంటే మనకు మూలలకు పెట్టాలంటే, మూలలకు అర్షస్కు పెట్టాలంటే మీద మాంసం పెరిగేస్తూ ఉంటుంది. అరికెలు, సామెలు, ఊదలు, కొర్రలు, అండు కొర్రలు తింటే మనకు మస మల విసర్జన సాఫీగా జరుగుతుంది. రైస్ తింటే రాదు, లోడింగ్ అవుతుంది, అన్లోడింగ్ రాదు. అయితే ఆ మూలలకు ఇగో ఇగో ఆ మూలలకు కుక్క పొగాకు కొంచెం మండుతుంది. కుక్క పొగాకును గాడిద గడపాకు, కుక్క పొగాకును గాడిద గడపాకు కాస్త పసుపేసి దంచి ఆ మూలలకు పెట్టాలి. మంచిగా నూరి నైట్లో పెట్టుకోవాలి. పొద్దుగల స్నానం చేయాలి. ఆ బయట ఏదైతే మూలలు బయటికి వచ్చినాయో అవి పోతాయి. లేకపోతే రావి ఆకు వేపాకు పేస్టు పెట్టుర్రి, మొలలు పోతాయి. లేకపోతే దేవరధన్ని, దేవరధన్ని అని ఆకు దొరుకుతుంది. తెల్ల ఉల్లిగడ్డ ఆకు ఎంత ఉందో తెల్ల ఉల్లిగడ్డ ఒకటి తీసుకొని దంచి ఆ మూలలకు పెట్టినా పోతాయి. లేకపోతే మర్రి ఆకు తెచ్చి నీడలు ఎండించి దాన్ని కాల్చి బూడిద చేసి కొబ్బరి నూనె రాసుకొని ఆ మూలలకు అప్లై చేసుకున్నా పోతుంది. ఓకే, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతా. రైట్, అల్లా హాఫీస్. अल्लाह आपको उम्र दो, सेहत दो, ताकत दो, तंदुरुस्त रखो.